Hi, this is Durga Sriram, Bigg Boss analyst. Bigg Boss eight Telugu అయితే అయిపోయింది, కానీ ఇంకా దానికి సంబంధించిన అక్కడక్కడ వార్తలు మాత్రం కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అందులో ముఖ్యమైన వార్త ఏంటంటే, బిగ్ బాస్ ఎయిట్లో పార్టిసిపేట్ చేసిన పృథ్వీ అలాగే విష్ణుప్రియ లవ్ ట్రాక్ సక్సెస్ జోన్లోకి వచ్చిందా అన్నది ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్న విషయం. సరే, విష్ణుప్రియ అయితే ఓపెన్గా చెప్పింది, అతని మీద తనకి ఇంట్రెస్ట్ ఉందన్నది ఓపెన్గా చెప్పింది. అలాగే పృథ్వీ కూడా ఎక్కడా కూడా నీ మీద నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పాల, నీ ఆట మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయి అని చెప్పాడు తప్ప, అది కూడా అందరూ బయట వాళ్ళందరూ చెప్పిన తర్వాత నీ ఆట మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయి అని చెప్పాడు తప్ప, ఆ విష్ణుప్రియతో చాలా పాజిటివ్గానే ఉన్నాడు. అలాగే విష్ణుప్రియ వాళ్ళ విష్ణుప్రియ సంబంధించి పృథ్వీ వాళ్ళ మదర్ కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయింది. అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం, ఉన్నవాళ్ళు ఎవరు నీకు ఇష్టం అంటే నాకు విష్ణుప్రియ ఇష్టం, ఎందుకంటే ఆ అమ్మాయి భక్తి అవన్నీ ఉన్నాయి, సో అందువల్ల ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం అని చెప్పడం కూడా జరిగింది. సో తర్వాత ఈ మాటలన్నీ కూడా బయటికి వచ్చిన తర్వాత అవన్నీ కన్విన్సింగ్ స్టేజ్లో ఇవన్నీ జరిగి ఉండొచ్చు. ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు పృథ్వీ పొజిషన్ ఎలాగుంది అని ఆలోచిస్తే, మొన్న ఫైనల్ ఏదైతే జరిగిందో ఫినాలే రోజు దీనికి కొంత సమాధానం దొరికింది. ఫినాలే రోజు రామ్ చరణ్ తేజ్ వచ్చినప్పుడు రామ్ చరణ్ తేజ్తో విష్ణుప్రియ మాట్లాడుతూ ఒక మాట అంది, మీరు మగధీరలో ఆ గుర్రం మీద అలా రావడం అదంతా కూడా నాకు చాలా ఇష్టం, ఆ సీను అవన్నీ చాలా ఇష్టం, నాకు కూడా నన్ను పెళ్లి చేసుకోబోయేవాడు అలా గుర్రం మీద స్వారీ చేసుకుంటూ రావాలని నా కోరిక అని చెప్పింది. అలాగే మీ భార్య లాగా నేను కూడా అంత పద్ధతిగా ఉండాలి అనేది నా కోరిక అంటే, ఎస్ ఖచ్చితంగా నీకు అలాంటి మొగుడు వస్తాడు, నువ్వు కూడా అంత మంచి భార్యగా పేరు తెచ్చుకుంటావు అని చెప్పి కూడా రామ్ చరణ్ తేజ్ చెప్పడం జరిగింది. అయ్యి ఈ డిస్కషన్ జరుగుతున్న టైంలో నాగార్జున గారు ఒక మాట అన్నారు, మరి పృథ్వీ విష్ణుప్రియకి గుర్రం మీద వచ్చేవాడు కావాలంట, నీకు గుర్రం స్వారీ వచ్చా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా పృథ్వీ రియాక్ట్ అయ్యాడు. సార్ ఇప్పుడు దాకా అయితే రాదు సార్, ఇప్పుడు నేర్చుకోవాలన్నాడు అని విష్ణుప్రియ వైపు చూస్తే ఇప్పుడు నేర్చుకోవాలన్నాడు. అంటే ఏంటి, విష్ణుప్రియ కోసం గుర్రపు స్వారీ అవసరమైతే నేను నేర్చుకుంటాను అన్నట్లాగా, అంటే విష్ణుప్రియ అంటే నాకు ఇష్టం ఉన్నది అని ఆల్మోస్ట్ డైరెక్ట్గా చెప్పేసినట్టే, విష్ణుప్రియాని చేసుకోబోతున్నట్టు కూడా ఆల్మోస్ట్ చెప్పేసినట్టే. సో ఈ మాట ఎప్పుడైతే విష్ణుప్రియ కోసం ఇప్పుడు నేను నేర్చుకుంటాను, నేర్చుకోవాలి గుర్రపు స్వారీ అనేది ఏదైతే అన్నాడో, అయితే వీళ్ళ లవ్ ట్రాక్ అనేది సక్సెస్. చాలాసార్లు సందర్భాల్లో ఏమవుతుందంటే కేవలం ఆ బిగ్ బాస్లో ఉన్నంతసేపు కూడా ఏదో ఆ ట్రాక్ జనాలకి ఇంట్రెస్టింగ్గా ఉండటం కోసం ఆ ట్రాక్ కొంతమంది నడుపుతారు, కొంతమంది చేత ఆల్రెడీ బిగ్ బాస్ టీమే నడిపిస్తుంది, సరదాగా ఆ ట్రాక్ నడిపిస్తుంది, ఎవరో ఒక ప్రతిసారి ఎవరో ఒకరితోటి ఆ లవ్ ట్రాక్ నడిపిస్తుంది. ఈసారి విష్ణుప్రియకి పృథ్వీకి మధ్య ఆటోమేటిక్గా లవ్ ట్రాక్ అనేది స్టార్ట్ అయిపోయింది. అది ఎవరు చెప్పినా కూడా ఆగనంత స్టేజ్కి విష్ణుప్రియ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళిపోయింది అది.
విష్ణుప్రియ అంత ఇన్వాల్వ్ అయిపోయింది. సో ఇదంతా చూసిన తర్వాత ఖచ్చితంగా ఎప్పుడైతే పృథ్వీ నేను నేర్చుకోవాలి ఇప్పుడు గుర్రపు స్వారీ విష్ణుప్రియ కోసం అని అన్నాడో, వీళ్ళ లవ్ ట్రాక్ సక్సెస్ అనేది ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నమాట. సరిగా రాబోయే రోజుల్లో ఇటు పెద్దవాళ్ళు అటు పెద్దవాళ్ళు ఏం మాట్లాడుకుంటారు, ఎలా మాట్లాడుకుంటారు, అది చివరికి పెళ్లి దాకా దారి తీస్తుందా తీయదా అనేది రాబోయే రోజులు చూద్దాం. ప్రస్తుతానికైతే లవ్ ట్రాక్ పరంగా, లవ్ పరంగా అయితే, ప్రేమ పరంగా అయితే ఇద్దరి వైపు నుంచి కూడా పాజిటివ్ రెస్పాన్సే ఉన్నది కాబట్టి కొన్నాళ్ళు ఈ ప్రేమ పక్షులు కేవలం బిగ్ బాస్లోనే కాకుండా బయట కూడా ఈ ప్రేమ అనేది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. తొందరలో వీళ్ళు పెళ్లిపేటలు ఎక్కితే కనుక అందరూ సంతోషిస్తారు. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి? విష్ణుప్రియ లవ్ సక్సెస్ అవుతుందా అవదా? పృథ్వీ అమ్మాయి లవ్ని యాక్సెప్ట్ చేసినట్టా కదా? పెళ్లిపీటల దాకా వీళ్ళిద్దరి లవ్ ట్రాక్ వెళ్తుందా వెళ్ళదా అనేది మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మన channels Vedanta channel immediate subscribe చేయండి. అలాగే సినిమాలు, ఎంటర్టైన్మెంట్, బిగ్ బాస్ సంబంధించిన విషయాలన్నీ వచ్చే సినిమా వేదాంత ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.